హోరుమంటూ శబ్దం చేసే ఓ జలపాతం ఇప్పుడు నిశ్శబ్దంగా మంచు దుప్పటి కప్పుకుంది. తన నిశ్శబ్దమైన అద్భుతంతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. ప్రతి సెకనుకు లక్షల లీటర్ల నీరు ప్రవహించే ఈ మహా జలపాతం ఇప్పుడు తెల్లటి మంచు కొండలా మారిపోయింది. అంచులపై పేరుకుపోయిన మంచు, పొగ మంచులో కలిసిపోయిన నీటి తుంపర్లు, గడ్డ కట్టిన ప్రకృతి అద్దం నయాగరాను ఒక వింటర్ వండర్గా మార్చేశాయి. అయితే ఇది కేవలం ఓ దృశ్య కావ్యం మాత్రమే కాదు, మారుతున్న వాతావరణానికి ప్రతిబింబం. నయాగరా ప్రపంచం మొత్తం చూసేందుకు ఉత్సాహపడే ప్రకృతి అద్భుతం. ఉత్తర అమెరికాలోని ప్రసిద్ధి చెందిన జలపాతం నయాగరా జలపాతం ఇప్పుడు పూర్తిగా భిన్నమైన రూపాన్ని సంతరించుకుంది. ఉప్పొంగుతూ దూసుకెళ్లే నీటి ప్రవాహం మధ్యలో తెల్లటి మంచుతో కప్పబడిన ఒక వింత లోకంలా నయాగరా దర్శనమిస్తోంది. 2026 జనవరి నుంచి మొదలైన శీతల వాతావరణం ఈ జలపాతాన్ని మరింత ప్రత్యేకంగా మార్చేశాయి. విభిన్న రూపంతో చూసే ప్రతి ఒక్కరిని విస్మయానికి గురి చేస్తుంది జలపాతం. ఇంతకీ నయాగరాలో ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది చూద్దాం.
సెకన్కు లక్షల లీటర్లు నీరు ప్రవహించే నయాగారా జలపాతం పూర్తిగా గడ్డకట్టడం అంత తేలిక కాదు. కానీ ఈసారి ఉష్ణోగ్రతలు -20 డిగ్రీల సెల్సియస్ కంటే దిగువకు పడిపోవడంతో జలపాతం అంచులు, వంతెనలు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మందపాటి మంచుతో కప్పబడ్డాయి. నీటి ప్రవాహం మాత్రం లోపల కొనసాగుతూనే ఉండగా పైభాగంలో మాత్రం మంచు పొరలు ఏర్పడి జలపాతాన్ని ఒక నిశ్శబ్దమైన శ్వేతలోకంగా మార్చేశాయి. గర్జించే నీటి శబ్దం, దానికి విరుద్ధంగా కనిపించే గడ్డకట్టిన ఉపరితలం, ఈ రెండు కలిసి ఓ అరుదైన దృశ్యాన్ని సృష్టించాయి. మరోవైపు గడ్డకట్టే చలిని ఏమాత్రం లెక్క చేయకుండా వేలాది మంది పర్యాటకులు నయాగారా వైపు వస్తున్నారు. అమెరికా, కెనడా సరిహద్దుల్లో వ్యూ పాయింట్ల వద్ద నిలబడి మంచుతో నిండిన జలపాతాన్ని ఫోటోలు, వీడియోల రూపంలో బంధిస్తున్నారు. చెట్లు, కొమ్మలపై పేరుకుపోయిన మంచు, రాళ్లపై ఏర్పడిన ఐస్, గాలిలో తేలియాడుతున్న పొగమంచు ఇవన్నీ కలిసి నయాగారాను అద్భుత దృశ్యంగా మార్చేశాయి. రాత్రివేళ వెలుగుల కాంతిలో ఈ మంచు మెరుస్తుంటే అది చూసేందుకొచ్చిన పర్యాటకులు మంత్రముగ్ధులవుతున్నారు. నయాగారాలో ఈ పరిస్థితికి ప్రధాన కారణం పోలార్ వోర్టెక్స్. సాధారణంగా ఉత్తర ధ్రువం వద్దనే పరిమితమై ఉండే తీవ్రమైన శీతల గాలుల సుడిగుండమిది. అయితే 2026 జనవరిలో సంభవించిన స్ట్రాటోస్పిరిక్ వార్మింగ్ కారణంగా ఈ పోలార్ వోర్టెక్స్ బలహీనపడింది.
దీంతో ఆర్కిటిక్ ప్రాంతాల్లోని అతి శీతల గాలులు ఉత్తర అమెరికా వైపు దూసుకొచ్చాయి. ఈ చలిగాలుల ప్రభావంతో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి. దీనివల్ల భారీ మంచు తుఫాన్లతో నయాగారా ప్రాంతం మంచుమయమయ్యింది. ఈ అతి శీతల పరిస్థితుల్లో జలపాతం నుంచి ఎగిసిపడే నీటి తుంపర్లు గాలిలోనే గడ్డకట్టి దట్టమైన మంచు పొరలుగా మారాయి. అదే సమయంలో నది దిగువ భాగంలో మంచు ముక్కలు ఒకదానికొకటి కలిసిపోయి గట్టి పొరలా ఏర్పడ్డాయి. గతంలో ఈ మంచు పొరలను స్నో బ్రిడ్జీలుగా పిలిచేవారు. ఒకప్పుడు పర్యాటకులను ఈ వంతెనలపై నడవనిచ్చేవారు. అయితే ప్రమాదాల కారణంగా ఇప్పుడు ఆ అనుమతులు ఇవ్వడం లేదు. గతంలో 1848లో కేవలం ఒక్కసారి మాత్రమే నయాగారా జలపాత ప్రవాహం పూర్తిగా నిలిచిపోయింది. అప్పట్లో ఈరి సరస్సు వద్ద ఏర్పడిన భారీ మంచుగడ్డలు నీటి ప్రవాహాన్ని అడ్డుకున్నాయి. అయితే ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యం మాత్రం పూర్తిగా భిన్నం. ఇది సంపూర్ణంగా గడ్డకట్టడం కాదు, ఇది పాక్షికంగా మంచుతో కప్పబడిన నయాగారా. విపరీతమైన శీతల వాతావరణం కేవలం ఉత్తర అమెరికాకే పరిమితం కాలేదు. యూరప్, ఆసియా దేశాల్లోనూ తీవ్రమైన చలిగాలులు, మంచు తుఫాన్లు కనిపిస్తున్నాయి. భారత్లోనూ ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఢిల్లీ, గుర్గ్రామ్ వంటి ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు కనిష్టానికి చేరాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలలో దట్టమైన పొగమంచు, సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు ప్రజలను వణికిస్తున్నాయి. మొత్తానికి నయాగారా జలపాతం ప్రస్తుతం ఒక పర్యాటక ఆకర్షణ మాత్రమే కాదు, ఒక హెచ్చరికగా కూడా నిలుస్తోంది. గడ్డకట్టే చలిలో కూడా ప్రకృతి తన అందాన్ని చూపిస్తూనే ఉంటుంది. కానీ అదే సమయంలో ఈ అందం వెనుక దాగి ఉన్న వాతావరణ మార్పుల సంకేతాలను మనం గమనించాల్సిన అవసరముంది. నయాగారా జలపాతం ఇప్పుడు కేవలం ఒక టూరిస్టు స్పాట్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా మారుతున్న వాతావరణ పరిస్థితులను చూపించే దృశ్యం.